శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు బంగారం అంటేనే అది కొండెక్కి కూర్చుందనమాట, అందరికీ తెలుసు అనమాట. బంగారం ఒకసారి పోయిందంటే మళ్ళీ తీసుకోవడము కష్టమే, కొత్తగా కొనుక్కోవడం కూడా సామాన్యులకు చాలా కష్టం. అది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ విశేషంగా ఏం చెప్తున్నా అంటే, ఎవరికైనా బంగారం ఈ బ్యాంకుల్లో పెట్టేయడం, కుదవ పెట్టడం ఇట్లాంటివి జరుగుతుందన్నమాట. ఏదైనా అవసరాలకు పెట్టేయడం జరుగుతూ ఉంటుంది, బ్యాంకులో తాకట్టు పెట్టేయడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ బంగారం ఎలా విడిపించుకోవాలి, అదేవిధంగా ఇంట్లో ఇంకాస్త బంగారం చేరడానికి ఏ పరిహారం బాగుంటుంది అని తెలియజేస్తున్నాను ఈరోజు. ఏం చేయాలి? ఈ తెల్లటి శనగలు కానీ, తెల్లటి శనగలు ప్లస్ నల్లటి శనగలు రెండు కొద్ది కొద్దిగా కలుపుకుని ఒక పసుపు మూటలో కట్టి, మీ దగ్గర అంతో ఇంతో బంగారం ఉంటుంది కదా, ఆ బంగారంతో పాటు ఈ గుడ్డను వాటిలో పెట్టడం వల్ల మీ యొక్క బ్యాంకులో తాకట్టు పెట్టలేదు తొలగిపోయినటువంటి బంగారు వచ్చేదానికి చాలా అవకాశం ఉందన్నమాట. ఇది ఒక చిన్న పరిహారమే, చాలా వరకు కూడా హెల్ప్ అవుతుంది. దీంతో ఎవరికైనా మంచి జరిగితే మాకు కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయొచ్చు, లైక్ చేయొచ్చు. మీకు ఇది నచ్చినట్టయితే కూడా దీన్ని 10 మందికి సబ్స్క్రైబ్ అది మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. అందరూ బాగుండాలని కోరికతో ఏది కూడా సీక్రెట్స్ పెట్టకుండా దీంతో కంప్లీట్గా డిజిటలైజ్ చేస్తున్నాను అనమాట. కంప్లీట్ కూడా డిజిటలైజ్ అవుతుంది మన కంప్లీట్ కూడా. ఇది ముందు తరం కూడా ఇది దొరకాలని, దక్కాలనే ఉద్దేశంతో ఇవంతా కూడా చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా దాంతో ఒక సహాయం అంటే సబ్స్క్రైబ్ లేదంటే ఫార్వర్డ్ చేయడం మీకు మనసుకు తగినటువంటి చేయొచ్చు. మమ్మల్ని పర్సనల్గా కాంటాక్ట్ చేయాలనుకుంటే ఇంకా పెద్ద పరిహారాలకు కూడా మమ్మల్ని మా పర్సనల్ నెంబర్కు ప్రియర్ అపాయింట్మెంట్తో తీసుకోవడం మంచిదని తెలియజేస్తూ, అందరూ బాగుండాలి. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.